ఆరాధన ఆవిడ నా మొహంలో మొహం పెట్టి ఎంత కేకేసింది తెలుసా? తడుచుకున్న దెబ్బతో. బాబోయ్ అమ్మా ఎందుకు అలా అరిచావు అన్నాను. నేను చూసుకునే కానీ వేసుకుంటాం, నువ్వెందుకు వేసావు అంది. నేను వేసానండి అమ్మా. అమ్మా నేను వేసానని నువ్వు ఎలా నవ్వుతున్నావు? ఫ్యాన్ చుచ్చు అంచుతుందా నాకు? అమ్మా ఫ్యాన్ చుచ్చు అందుతుందమ్మా నాకు అన్నారు. ఆవిడి తెగ నవ్వేసి, బాబోయ్ ఇదే మాట బాబా, ఏదో మాట ఆడొచ్చు కదా, ఇదే మాట్లాడాడు, నాకు అదే వచ్చిందమ్మా అన్నాను. వేసి నవ్వలేక తట్టుకోలేక బాబోయ్ నొప్పి వచ్చేస్తుందమ్మా, ఇప్పుడు త్వరగా తీసుకెళ్ళిపోండి అన్నాను నేను. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఫ్యాన్ ఎందుకు తిరగొద్దు అందంటే, ఫ్యాన్ రెక్కలు ఎన్ని ఉన్నాయి? నాలుగా? నువ్వు సొంతంగా పెట్టావు కంపెనీ. 3 రెక్కల మీద పేరు రాసుకొచ్చింది ఆవిడ. ఏం పేరు రాసుకొచ్చింది తెలుసా? మాణిక్యం మాణిక్యం మాణిక్యం. 3 రెక్కల మీద రాసుకొస్తే ఫ్యాన్ వేస్తే మాణిక్వా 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 మాణిక్వా. ఇక 5లో పెట్టాడు. 5లో పెడితే ఎలా ఉంది? మాణిక్వా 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 ఏ మాణిక్వా మాణిక్వా మాణిక్వా.